ప్రభు పేట అందరికీ నా వందనాలు. Praise the lord. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని సంఘటనలు చూస్తూ ఉన్నాం. ఒక 2-3 పెళ్ళిళ్ళు పెళ్ళైన పక్క రోజే, ఒక నెలకే, ఒక 10 రోజులకి ఈ విధంగా కొన్ని చూడటం జరిగింది. ఏంటంటే మాకు నచ్చలేదు, విడాకులు, ఏదో ఒక కారణం. వీటికన్నిటికి కారణం ఏంటంటే అనుమానం. ఆ అనుమానం అనే చింత ఎవరిలో ఉన్నా కూడా అది ఒక పెద్ద పెనుభూతంలాగా నిన్ను నీ కుటుంబాన్ని దహించి వేస్తుంది అనుమానం అనేది. ఎందుకు చెప్తున్నానంటే బైబిల్లో ఒక చక్కని మాట ఉంది, గయ్యాలితో నట్టి ఇంట ఉండటం కంటే మిద్ది మీద ఒక మూలం ఉండటం మేలని ఉంది. అంటే అనుమానం ఉన్న వాళ్ళ దాంతో ఎక్కడ ఉండాలి, ఇంకా ఆ మూల ఉండటం కూడా డేంజరే, ఎక్కడికైనా వెళ్ళిపోవాల్సిందే ఇంకా. అటువంటి పరిస్థితుల్లో అనుమానాల వల్ల చాలా కుటుంబాలు భయంకరంగా విచ్ఛిన్నం అయిపోతూ ఉన్నాయి. కేవలం అనుమానం, అనుమానం, అనుమానం ఒక పెనుభూతంలాగా వ్యాప్తి చెందుతుంది. నాకు తెలిసిన వాళ్ళు ఈ మధ్యకాలం అంటే ఒక 5-6 నెలల క్రితం విడాకులు తీసుకున్నారు. వాళ్ళ వయసు ఎంతో తెలుసా? 65 సంవత్సరాలు. రిటైర్డ్ అయిపోయిన తర్వాత 40 సంవత్సరాలు కాపురం చేశారు. పిల్లలు, మనవరాళ్ళు, మనవళ్ళు ఉన్న 40 సంవత్సరాలు ఏం చేశాడు? ఆ యొక్క చింత అనేది, ఆ అనుమానం చింత ఇంకా పోలా, ఆయన్ని హింసించడం మొదలుపెట్టింది. ఆయన ఇప్పుడు వాళ్ళ ఊర్లోకి పోయి ఇల్లు కట్టుకొని ఉన్నాడు. అంటే చూడండి, ఇప్పుడు పుట్టుకతో వచ్చింది చనిపోయిన దాకా పోదంటారు. ఈ అనుమానం అనేది పుట్టుకతో వచ్చేది కాదు, నువ్వు పుట్టిస్తే వచ్చేది. నీలో పుట్టిందనుకో, అది నిన్ను దహించి వేసిన దాకా పోదు. అది పోవాలంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. అనేక దగ్గరలో ఇదే జరుగుతూ ఉంది. ఇప్పుడు కానీ ఎవరైనా మీ భార్య గురించి, ఓ మీ భార్య ఆడ ఒక ఆయనతో మాట్లాడుతుంది, అవునా నేనే పంపించానని చెప్పు, ఇంకోసారి చెప్పడు. మీ భర్త అలా ఆయనతో మాట్లాడుతున్నాడు అనుకో, అవునా నేనే, నాకు ఇప్పుడే ఫోన్ చేశారు వాళ్ళిద్దరూ మాట్లాడుతున్నారు, ఇప్పుడు నీకేంది అని చెప్పి అడిగారు అనుకో, ఇంకోసారి చెప్పరు. ఇప్పుడు మీ పిల్లల గురించి చెప్పినా, మీ భార్య గురించి చెప్పినా, మీ భర్త గురించి చెప్పినా, మీ తల్లిదండ్రుల గురించి చెప్పినా, ఎవరు ఏం చెప్పినా కూడా అవునా మాకు తెలుసా, ఇప్పుడు నీ బాధ ఏంది అని అడగండి. ఎందుకంటే వాళ్ళ అన్నం తినకపోయినా పర్వాలే, ఎట్ట సాడీలు చెప్పకపోతే వాళ్ళకి ఉండదు. ఆయనలో పుట్టిన చింతని, ఏ చింత? అనుమానపు చింత. ఆ చింతని నీలో చెప్పాడు నువ్వు అవునన్నాను అనుకో, చెప్తానే ఉండి నీలో నాడతాడు ఆ ఒక అనుమానం చింత. నీకు అనుమానం కలిగి నువ్వు ఇంకొకరు పోయి ఇంకొకరు నాడతావు. అట్ట ఇది బాగా స్ప్రెడ్ అయిపోయి సవ్యంగా ఉన్న కుటుంబాలన్నీ నాశనం అవ్వడానికి కారణమవుతాయి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది? నువ్వు అవునా అవునా వదినా, అవునా అన్నా అంటావే, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
అందుకని అట్లా చెప్పే వాళ్ళని అప్పటికప్పుడు ఖండించేస్తే ఇంకొకసారి మీ జోలికి రారు. మీరు ఊ కొడితేనే వాళ్ళు చెప్తారు, వాళ్ళదేం తప్పని వాళ్ళకి అన్నం తినకపోయినా పర్వాలే, వాళ్ళకి వాళ్ళ మీద వెళ్ళి సాడీలు చెప్పకపోతే వాళ్ళకి చెప్తే కడుపు నిండా ఉంటుంది. మీరు కొట్టుకుంటా ఉంటే ఇంకా ఆనందం వాళ్ళకి, అట్ట వాళ్ళ మైండ్ సెట్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఉన్నారు, దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఇప్పుడు వస్తుంది కదా, మీ అకౌంట్లో మేము పోలీసులు అని ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి అని చెప్పి వీడియో కాల్ చేసినా మీరు నమ్మొద్దు, సైబర్ నేరగాలు ఉన్నారు జాగ్రత్త అని. ఇటువంటి అనుమానపు దొంగలు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి వాళ్ళ వల్ల చాలా ప్రమాదకరం, కుటుంబాలు నాశనం అయిపోతాయి. దీనికి వయసేతో తేడా లేదనే లేదమ్మా. 85 సంవత్సరాలు 90 సంవత్సరాలు కూడా ఈ మధ్య నేను చూస్తున్నా భయంకరంగా తగులు పెట్టేస్తున్నారు. ఎవరికే? పక్కింటోళ్ళకి, ఎదురింటోళ్ళకి, వాళ్ళకి కాదు, ఇళ్ళల్లోనే పెడుతున్నారు. కూతురికి కోడలు పెట్టేస్తున్నారు, కొడుక్కి అల్లుడికి పెట్టేస్తున్నారు. ఈ పెట్టి గమ్మ ఉంటారు, ఏం తెలియనట్టు, నాకేం తెలియదు అని చెప్పి వాళ్ళు కొట్టుకుంటా ఉండాలి. ఎవరైనా పెద్దవాళ్ళు అన్నప్పుడు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే సర్దుతారు, ఇది కరెక్ట్ కాదు నాయన అని. ఇప్పుడు అట్లా లేదు, చాడీలు చెప్పటం, తగులు పెట్టడం, ఏ విరగనట్టు గమ్మ కూర్చోవటం, ఇదే పని. అటాటోళ్ళకి మీరు ఇట్టగాని సమాధానం చెప్పకపోతే కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతాయి. కాబట్టి ఏదన్నా కూడా మంచి పుస్తకాలు చదువుకోవటం, దేవుణ్ణి ప్రార్థించుకోవటం. ఇటాటోళ్ళు సాడీలు చెప్పినప్పుడు వాళ్ళకి ఇంకోసారి చెప్పకుండా ఖచ్చితమైన సమాధానం చెప్తే ఇంకా రావు. నువ్వు వింటా ఉంటే చెప్తా ఉంటారు వచ్చి. ఇంకా వాడు కవిత్వం అల్లి అల్లి ఉన్నది లేనిది అన్నీ కలిపి నీకు వాడు అనుమానం చింతని నీలో నాటుతాడు. ఆ అనుమానంతో నీ కుటుంబం విచ్ఛిన్నం అయిపోద్ది. ఏంటంటే ఒకరి మీద ఎవరికో ఒకరికి ఒక అనుమానం అనేది వస్తే ఇంక అందరిని అట్టే అనుమానిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని అట్టే అనుమానిస్తుంటారు. ఇంటి పక్క వాళ్ళని అనుమానిస్తారు, ఆ చుట్టుపక్కల వాళ్ళని అనుమానిస్తారు. వాళ్ళకి అదే ఉంటుంది. మళ్ళీ ప్రార్థన మాత్రం బ్రహ్మాండంగా చర్చిలో ప్రార్థన ఇన్ని పెట్టుకొని మైండ్లో నీ ప్రార్థన ఏ విధంగా చెప్పే వాక్యం ఏ విధంగా వినగలం? ఒక ఆమె చర్చిలో ప్రార్థన చేసుకుంటా ఉందంట, అయ్యా నా భర్తకి తాగుడు నుంచి విడుదల దయచేయండి, విడుదల దయచేయండి, కన్నీటి ప్రార్థన చేసిందంట గంట సేపు. బయటికి రాగానే ఆమె ఒక అబ్బాయి వచ్చి, అమ్మ మీ ఆయన తాగాడు పడిపోయినాడంటే, వాడు అంతేలే మారడనిందంట. ఇక్కడ గంట చేసిన ప్రార్థన ఏమైపోయింది? బాటిల్ పట్టిన నా భర్త బైబిల్ పడతాడని చెప్పి చెప్పాలి ఆ పిల్లోడికి. అంతేగాని ఇక్కడ ఎవరి కోసం ఏడిచింది గంట సేపు? బయటికి రాగానే ఏముంది, వాడు మారాలే ఇంకంతేలే అంటే. ఇది జరిగిన సంఘటన ఇది. ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో అతనికి వాళ్ళ భార్య మీద అనుమానం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి మీద అనుమానమే అతనికి. ఆ అనుమానం అనే చింత ఉంటుంది అతనికి. ఆ అనుమానంతోనే బతుకుతుంటాడు. ఆ పక్క వాళ్ళు ఎట్టున్నారు, వీళ్ళు ఎట్టున్నారు, ఇదే పని. ఆ ఎదురింటికి వేరే వాళ్ళు చక్కని కుటుంబం ఒకటి దిగద్ది ఇతని ఇంటి ఎదురుగ్గా. ఒక భార్య, భర్త, ఇద్దరు బిడ్డలు, అన్యోన్యమైన కుటుంబం జరిగితే ఎవరు లేనప్పుడు వాళ్ళ సాయి చూడటం, వీళ్ళు అటు పక్క వాళ్ళ సాయి చూడటం, ఇటు పక్క వాళ్ళ సాయి, ఇదే చింత అతనికి. ఇదే పనిలో ఆ ఎదురింటి వాళ్ళ కుటుంబంలో భర్త లేనప్పుడు ఒక అతను వస్తాడు, పిల్లలు స్కూల్కి పోయి ఉంటారు. ఇంక ఇతను చూస్తాడు, అది చూసి వెంటనే వాళ్ళ భర్తకు ఫోన్ చేసి, మీ ఇంట్లో ఎవరో ఒక అతను వచ్చినాడు, మీరు అర్జెంటుగా రండి, మీ భార్య తీసుకొని పోయింది లోపలికి అని చెప్పి చెప్తాడు. అతను ముందు వెనక చూడకుండా ఇన్ని సంవత్సరాలు కాపురం చేసిన భార్య గురించి తెలిసిన వ్యక్తి నేరుగా వచ్చి కొట్టి చంపేస్తాడు అతన్ని. తీరా చూస్తే వాళ్ళ పెదనాన్న కొడుకు అన్న అవుతాడు, ఆమెకి అన్న అవుతాడు ఆయన. తను జైలుకి వెళ్ళిన తర్వాత ఆమె ఏమైపోవాలా, ఆయన బిడ్డలు ఏమైపోవాలా? వీడు ఒక్క అనుమానం వల్ల వీడి కుటుంబం దహించి వేసుకోకుండా ఎదుటోళ్ళ కుటుంబాన్ని కూడా నాశనం చేసేస్తున్నాడు. ఇంకా అనుమానం ఉన్నవాడికి ఇంక మొత్తం అంత పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చకామెరలు అయినట్టు కనబడినట్టు, లోకమంతా పచ్చంగా కనబడ్డట్టు వీడు అనుమానం ఉన్నవాడికి అందరూ అట్టే కనబడతారు. ఎందుకంటే వీడి కుటుంబంలో అనుమానంగా వీడేమో బాగానే ఉన్నాడు, అనుమానించుకుంటున్నాడు, బాగానే ఉన్నాడు, ఎదుటి వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసేసాడు. అట్లా అనుమానం అనేది చాలా ప్రమాదకరమైనది. నమ్మకం లేకపోతే కాపురాలు చేయలేం. భర్త మీద అయినా భార్యకి, భార్య మీదైనా భర్తకి, బిడ్డల మీద తల్లిదండ్రులకి, తల్లిదండ్రుల మీద బిడ్డలకి నమ్మకం ఉంటేనే ఒకవేళ పొరపాటు జరిగినా కూడా నీ నమ్మకం నేను నిలబెడుతుంది. అతను మార్పు చెందే విధంగా దేవాది దేవుడు చేస్తాడు. దేవుడిని అడిగినప్పుడు అనుమానం ఉన్న వాళ్ళు అన్నిట్లో ఉన్నారు. ఆయన లేనోడు, ఈయన ఉన్నోడు, ఆయన అటు ఇటు అని ఏం లేదు. మన ఈ మధ్య రీసెంట్గా ఒకటి చూసాం, భర్త మీద 8,000 కోట్లకి ఎంతో దావా వేసింది అనుమానించి. ఎందుకంటే ఆయన చేసింది అతను తెలుసుకున్నాడు కాబట్టి ఇంకా అతను అనుమానించడం, అతన్ని విసిగించడం, ఏదన్నా ఆ చింతున్న వాళ్ళే ఆ ఎదుటోళ్ళు కూడా అట్టటోళ్ళు అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒకటి ఊహించుకున్నారనుకో, ఇంకా దాంతే నేను పట్టుకున్న కుందేలకి మూడు కాళ్ళే. ఆ విధంగా కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. కాబట్టి దేవాది దేవుడి మీద ఆధారపడ్డప్పుడు, నమ్మకంగా నువ్వు ఉన్నప్పుడు, నమ్మకం అనేది మనకు ఉంటే మన కుటుంబాలన్నీ చాలా చక్కగా ఉంటాయి. ఇట్లాంటి అనుమానం చింతున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత అయినా మార్చుకోండి. మన మనసుని మార్చుకొని మన ఖాళీగా ఉన్నప్పుడు బైబిల్ చదువుకుంటా, దేవుడి మీద ధ్యాస పడినప్పుడు, చక్కటి పుస్తకాలు చదువుకుంటా ఉన్నప్పుడు, మంచిగా మనం ఆలోచించినప్పుడు, మంచి మనసు మనకి ఏర్పడినప్పుడు ఇట్లాంటివన్నీ దూరంగా పోతాయి. ఖాళీగా ఉంటేనే ఇట్లాంటివన్నీ వచ్చేది. ఏం పనిలే ఖాళీగా ఉన్నాం అనుకో, యూట్యూబ్లు చూస్తా, ఈ సెల్ ఫోన్ చూస్తా అంటే బాగున్న వాళ్ళకి ఏం చేస్తారంటే ఈ అవతల ఎట్ట హింస పెట్టాలా ఇది చూసేసి ఖాళీగా ఉంటే పనిలో పడినాం అనుకో. కాబట్టి అందరూ కూడా ఖాళీగా ఉండకుండా మన పనులు మనం చేసుకుంటూ ఉంటే ఖాళీగా ఉన్న సమయం మంచి పుస్తకాలు చదవండి, బైబిల్ చక్కగా చదవండి. మన జీవితమే సరిపోదు బైబిల్ చదవాలంటే. బావిలో నీరు ఏ విధంగా అయితే ఊరుతుంటుందో అంత జ్ఞానం బైబిల్లో ఉంది, అతి పరిశుద్ధ గ్రంథంలో ఉంది.
ఆ బైబిల్ చదువుకుంటా దేవుణ్ణి ధ్యానిస్తా దేవుణ్ణి అడుగుతూ ఉంటే మనకి అన్నీ ఇస్తాడు. కాబట్టి ఈ మధ్యకాలంలో చాలా చూశాను, అనుమానాల వల్ల చాలా కుటుంబాలు నష్టపోతూ ఉన్నాయి. అనుమానం పెనుభూతిలాగా వ్యాప్తి చెందింది. కాబట్టి ఈ అనుమానం చింత మీరు దహించి వేస్తా పక్కల మీద పెట్టకుండా ఆ చింత ఏదో దేవుడి మీద పెట్టుకుంటే దేవుని అనుగ్రహం వస్తుంది, పరలోక రాజ్యంలో స్థానం లభిస్తుంది. కాబట్టి ప్రభువు పేట అందరికీ నా వందనాలు. Praise the lord.